Praise lord. సమయంతో పాటు దేవుడిచ్చినటువంటి గొప్ప సమయాన్ని బట్టి, దినాన్ని బట్టి ఆయనకి వందనాలు చెల్లించుకుంటూ, అలాగే మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. ఈ సమయమున మనం చూసుకున్నట్లయితే అంశము హింసింపబడుటలోని ఆశీర్వాదము. హింసింపబడుటలోని ఆశీర్వాదము. కనుక మనము ఈ వాక్యాన్ని చూసుకున్నట్లయితే అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలను చూసుకుందాం. మనస్ఫూర్తిగా సువార్త సేవ చేయనప్పుడు అందులో ఫిలిప్పు గాని, స్తెఫను గాని, ఇంకా కొంతమంది ఎన్నుకోబడిన సేవకులు ఆత్మీయంగా సేవను పంచినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆత్మీయమైనటువంటి సేవా దృక్పథము ఎంతో విలువైనటువంటిది అని వాక్యంలో రాయబడుచు ఉంటున్నది. కనుక ఆ కాలమందు యెరూషలేములోని సంఘము గొప్ప హింస జరిగినందువలన అపోస్తులు తప్ప యూదయ సమరయ దేశములందు చెదిరిపోయి, యూదయ సమరయ దేశములందు చెదిరిపోయినారు. ఇప్పుడు ఎలా లోకంలో క్రైస్తవులు ఎలా చెదిరిపోతూ ఉంటున్నారు, ఏ రీతిగా హింస కలిగిస్తూ ఉంటున్నారు, అలనాడు కూడా ఆ రీతిగానే ఎన్నో హింస కలిగినప్పుడు ఎంతగానో చెదిరిపోయినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేయుచుండిరి. సువార్తను ప్రకటించుచు సంచారము చేయుచుండిరి. అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణము వరకును వెళ్ళి, ఫిలిప్పు సమరయ పట్టణమునకు వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను. క్రీస్తు గురించి అటు వారు ప్రకటిస్తూ ఉంటున్నారు. అక్కడ చెదిరిపోయిన వాళ్ళందరూ కూడా సువార్తను ప్రకటిస్తూనే ఉంటున్నాడు. అలనాడు సౌలు కూడా దేవుని మాట విననప్పుడు మరి ఆయన కూడా దేవుణ్ణి నమ్మిన తర్వాత విశ్వాసముతో ఆత్మీయంగా అనేక చోట్ల సువార్త సేవ జరిగించినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. మనము ఖాళీ సమయంలో దేవుని వాక్యాన్ని చదువుతూ అనేక రీతులుగా తెలియనటువంటి వారికి బోధించుటలో తప్పు లేదు. దేవుడు అనేక మందిని ఎన్నుకుంటూ ఉంటాడు తన యొక్క వాక్యమును ఇతరులకు అందచేయలాగా. కనుక ప్రారంభ సంఘమునకు కలిగిన హింస వల్ల వారు చెదిరిపోయినారు. కనుక ఒక పట్టణములో హింస కలిగినప్పుడు వారు మరొక పట్టణానికి బయలుదేరుతూ ఉంటున్నారు. మరొక స్థలానికి బయలుదేరుచు సువార్తను ప్రకటిస్తూ ఉంటున్నారు. సువార్త మీద ఉన్నంత గొప్ప సేవ దేవుని గురించి తెలియపరచడంలో ఎంతో గొప్ప ఆసక్తి. కనుక యేసును చెప్పిన విధముగా ఫిలిప్పు సమరయకునకును వెళ్ళినాడు. యేసు చెప్పిన రీతిగా ఫిలిప్పు సమరయనకు వెళ్ళినాడు. దేవుని వలన కలిగిన జీవమును మరుగు చేయు లేరు. దేవుని వలన కలుగు జీవము ఎవ్వరు కూడా మరుగు చేయలేరు, ఎవ్వరు తప్పించలేరు. ఆత్మ వారి హృదయములో ఉన్నప్పుడు అనేక రీతులుగా సేవ జరిగిస్తూనే ఉంటారు. కష్టము నష్టము అయినప్పటికీ దేవుడు వారితో ఉండి నడిపించే విధానము బహు గొప్పదై ఉంటున్నది. కనుక ఆ జీవము క్రమము క్రమముగా వృద్ధి చెందుతూ ఉన్నది. ఆ జీవము క్రమక్రమముగా వృద్ధి చెందుతూ మరి ఒక స్థాయిలో విస్తరించినట్లుగా మనం చూస్తున్నాం బైబిల్లో. ఒక స్థాయిలో విస్తరించింది. అలనాడు రోమీయులు ఇశ్రాయేలుని హింసించు కొలది అనేకులు ప్రబలిరి క్రైస్తవులు. అంతకంతకు పెరుగుతూనే ఉన్నారు కానీ తగ్గుతలేదు. అంటే దేవుడు ఆయన పనిని ఆయన జరిగించుకుంటూ ఉంటాడు. కనుక సాధారణముగా ఆవుల దగ్గర గోడల దగ్గర మొలిచే చెట్ల వలె, అంటే బావుల దగ్గర గోడల దగ్గర సైతము మరి మొలిచే చెట్ల వలె బలమైన గోడలు సైతము కూడా విరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఒక గోడ ఉన్నది, ఆ గోడ ప్రక్కన ఒక చెట్టు ఉన్నది. ఆ చెట్టు వృక్షము పెద్దదైనప్పుడు దాని వ్రేళ్ళు లోతుగా పాకుతూ పోతూ ఉంటాయి. అలా పాకుతూ ఉన్నప్పుడు ఆ వ్రేళ్లకు ఆ యొక్క దెబ్బకు ఆ యొక్క గోడలు వీటిల్లుతూ ఉంటున్నది. కనుకనే అవి విరిగిపోతూ ఉంటాయి. గోడలు విరిగిపోతూ ఉంటాయి, చెట్లు మహావృక్షములుగా పెరుగుతూ ఉంటాయి. కనుక ఆ మొక్క వ్రేళ్ళు చాలా సున్నితమైనది కనుకని పెరిగినప్పుడు కఠినమైన రాళ్లను తోసుకుంటూ తోసివేస్తూ మార్గమును సరళము చేసుకొనుచు సైతము త్రోసివేస్తూ మార్గాన్ని స్థిరపరచుకుంటూ ఉంటాయి చెట్టు యొక్క వేర్లు. చూడండి, దేవుని నుండి కలిగిన జీవమును ఎవ్వరను అణిచివేయలేరు, ముందుకు కొనసాగుతూనే ఉంటున్నాయి. అనేకులు మరి సేవ కొరకు దేవుడు ఎంచుకున్నప్పుడు వారి సేవ అనేకులకు ప్రబలుతూ ఉంటున్నది. ఏ రీతిగా ఒక చెట్టు ఏర్లు ఏ విధముగా రాళ్ళు రప్పలను తొలగించుకొనుచు దాని మార్గమును సరళము చేసుకుంటూ పోతున్నదో అదే రీతిగా సేవకులు తన యొక్క దేవుని సువార్తను మరి అనేకులకు ప్రకటిస్తూ ఉంటున్నారు. అనేకులు మారు మనసు పొందుతూ ఉంటున్నారు. ఆయన జీవమును ఎవరు అణిసివేయలేరు. యోసేపును చూసుకుందాం ఉదాహరణగా. అలనాంటి జీవము కలిగినటువంటి యోసేపు అది నలగగొట్టబడలేదు. యోసేపు అంతటితో ఆగిపోలేదు. యోసేపు తన యొక్క కష్ట నష్టములు వచ్చినప్పుడు కొనసాగిస్తానే ఉన్నాడు. కనుక తన జైలు జీవితంలో కూడా కొనసాగి ఎన్నో ఆటంకాలు, ఎన్నో శ్రమలు మనల్ని ఆందోళనకు గురి చేస్తూనే ఉంటాయి. కానీ భయపడకుడి, దేవుడు నీ చిత్త ప్రకారము ఏమై ఉంటున్నదో నీవు అదే రీతిలో ఆయన నిన్ను నడిపించే త్రోవలో నిన్ను నడిపిస్తూ ఉంటున్నాడు. అది నలుగగొట్టలేదు, కానీ ఆ జీవము చెరసాల గోడల సైతము చీల్చుకొని యోసేపు చెరసాల గోడలు సైతము చీల్చుకొని రాజమందిరములోనికి వచ్చి అక్కడి ప్రభుత్వాన్ని మార్చి వేసినాడు.
అక్కడ ప్రభుత్వాన్ని మార్చివేసినాడు యేసు. రాజుగానే ఉన్నాడు, గొప్ప స్థాయిలో నిలబెట్టినాడు. దేవుని దేవుని నమ్మినటువంటి బిడ్డలు అనేకులు దేవుడు ఎన్ని మార్గాలలో ముండ్ల తుప్పలలో ఉన్నప్పటికీ సరళము చేయిచూ నడిపిస్తూనే ఉంటాడు. ఆయన సేవను జరిగించుకుంటూ ఉంటాడు. కనుక దేశమంతటను విస్తరింపజేయనట్లు చేసెను. దేశమంతటా కూడా విస్తరింపజేసింది సేవ. యోసేపు పడ్డ కష్టాలు మనకు తెలిసే ఉన్నవి. ఎలా అవమానం పొందినాడో, ఎలా చెరసాలలో వేయబడ్డాడో, ఎలా మరలా దేవుడు వాడుకున్నాడో మనందరికీ తెలిసిన విషయం. కనుక క్రైస్తవుడు కూడా అలా అభివృద్ధి చెందుచు ముందుకు కొనసాగాలి. కానీ అణచాలని ప్రయత్నించే వారు నానాటికి ఉన్నారు. అణిసివేసేవారు చాలా మంది ఉంటారు లోకంలో. ఎంతో మంది దే దేవుని సేవకులను కూడా అణిచివేస్తూ ఉంటున్నారు. ఒక సేవలో ఉంటూ సేవ చేస్తూ అనేకులకు ఇలాంటి తత్వం కలిగి ఉంటున్నారు. కానీ దేవుడు ఎన్నుకోబడినటువంటి వారిని దేవుడు వారి ద్వారా సేవను జరిగిస్తూనే పోతూ ఉంటాడు. కనుక మనము చూసినట్లయితే ఒక్కసారిగా అగ్ని పర్వతము తెరుచుకొనినట్లు కనిపిస్తూ ఉంటాడు. వేసు వేసువియస్ అనేటటువంటి అగ్ని పర్వతము బద్దలైనప్పుడు వచ్చినటువంటి శబ్దము ఎలాంటిదో, అది ఎన్ని మైళ్ళ దూరము ఆ శబ్దము వెళ్ళినదో మనకు తెలుసు. అలాగే దేవుడు ఎన్నుకోబడినటువంటి ఏడు మంది సేవకులను, శిష్యులుగా ఏడు మంది సేవకులను అనేక చోట్ల సేవ చేయుటకు మరి పంపించినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. వారి సేవ ద్వారా అనేకులు అభివృద్ధి చెందుతూ బాప్తిసము తీసుకున్నారు.
చాలా మంది ఎన్నో ఎన్నో రకాలుగా మాట్లాడతారు, ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు వాక్యాలను. నమ్మినటువంటి వారు తప్పకుండా బాప్తిసం తీసుకొని విశ్వాసముతో ఆత్మీయంగా దేవునిలో ఎదుగుతూ ఉంటారు. నానాటికి దేవుడు బలపరుస్తూ ఉంటాడు. కనుక అలాంటి అగ్ని పర్వతము వలె ఫిలిప్పు ఉన్నాడు. ఫిలిప్పు ఆత్మీయంగా దేవుడు ఎంచుకోబడ్డటువంటి వ్యక్తి, ఒక సేవకునిగా అతడు అనేక చోట్లను సువార్త సేవను చేయించు, అనేకులను అభివృద్ధి పరుస్తూ, అనేకులకును బాప్తిసం ఇస్తూ అంచెలంచెలుగా ఎదిగింపజేసినటువంటి ఫిలిప్పు దేవుడు గొప్ప కార్యం చేసి ఉన్నాడు. నిజమైన శక్తితో ఫిలిప్పు సమరయకు వెళ్ళినప్పుడు ఆ పట్టణమంతా కూడా సంతోషించినారు ఫిలిప్పును చూసి. ఫిలిప్పు ఒక్కటే కాదు, ఫిలిప్పు ఎన్నో అద్భుత కార్యాలు కూడా చేసినట్లు మనం గ్రంథంలో చూస్తూ ఉంటున్నాం. ఆయన బాగులేనటువంటి వారిని బాగుపరిచినాడు విశ్వాసముతో. మరి క్రుంటి వారిని గుడ్డి వారిని కూడా బాగుపరిచినట్లు మనం చూస్తూ ఉంటున్నాము. నిన్ను అనేక చోట్లకు ఫిలిప్పు వలె నిన్ను వాడబడతాడు. అనేకులని సంఘంలో ఫిలిప్పు వలె సేవలో వాడబడే వారిగా ఎదిగింప చేస్తూ ఉంటాడు. చాలా మందికి ఆసక్తి కలిగి ఉంటారు. చాలా మంది దేవుని పనులు చేయటంలో ఆసక్తి కనపరుస్తూ ఉంటారు. చాలా మంది పాటలు పాడటంలో ఆసక్తి కనపరుస్తూ ఉంటారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క తలాంతగా దేవుడు వాడుకోబడుతూ ఉంటున్నాడు. కనుక సువార్త ఎంత శక్తి కలదో, సువార్త సేవ ఎంత బలమైనదో, దానికి తగినట్లుగా దేవునికి విశ్వాసమై ఉంటున్నావా, నమ్మకముగా ఉంటున్నావా, దేవునికి వ్యతిరేకంగా ఉంటున్నావా? ఒక్కసారి ఆలోచించుకొనండి. అయినప్పటికీ కఠిన హృదయములను సున్నితంగా విరగొట్టబడుతూ ఉంటారు. సున్నితంగా విరగొడుతూ ఉంటున్నది. కనుక ఫిలిప్పు అనేక చోట్ల సేవ చేస్తూ అద్భుత కార్యాలను కూడా చేసినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఫిలిప్పుకు కూడా ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. వారు కూడా ఆత్మీయంగా సేవను, సువార్తను జరిపిస్తూ ఉంటున్నారు. చాలా మంది, కొంతమంది అనుకోవచ్చు, స్త్రీలు సువార్త చేయవచ్చా? క్రొత్త నిబంధన గ్రంథంలో దేవుడు ఆయనతో కూడా ఎంతో మంది స్త్రీలు ఆయనకు పరిచారము చేసినట్లు, సువార్తను చేసినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. దేవుడు పాత గ్రంథము కంటే క్రొత్త గ్రంథంలో అనేకులకు స్వేచ్ఛనిచ్చి ఉంటున్నాడు స్త్రీలకు. కనుకనే అన్నిటిలో స్త్రీలు దూసుకొని పోచూ ఉంటున్నారు. కనుక అతడు సూచక క్రియలను చూసి అనేకులు ఆయన చుట్టుముట్టిరి. అనేకులు ఆయనను చుట్టుముట్టి ఉన్నారు. అనేకులను నమ్మినారు, పిలుపును నమ్మినారు, నమ్మకము విశ్వాసము కనపరిచినాడు. పిలుపు ముందు పిలుపు ఎడల కనపరిచిన ఎడ కనపరిచినప్పుడు అనేకులు పిలుపు దగ్గరికి చేరినారు. ఆయనతో ఆయన చెప్పే వాక్యమును, దేవుని గురించి, రాకడ గురించి ఆయన ప్రతిదీ సువార్తను ప్రకటిస్తూనే ఉంటున్నాడు. అనేకులు చేరినారు. ఆయన పెద్దగా అనేకులు దురాత్మలు పట్టిన అపవిత్రాత్మలను పెద్దగా కేకలు వేసి వారిని వదిలిపోయి ఆయన సువార్తను చెప్పుచూ ఉన్నప్పుడు దురాత్మలు పట్టిన వారు కూడా పెద్దగా కేకలు వేయిచు వారిని వదిలి వెళ్ళినట్లుగా కూడా మనం బైబిల్లో చూస్తూ ఉంటున్నాం. అంతేకాదు, పక్షవాయువు గల వారిని, కొంటి వారిని అనేకులను స్వస్థపరిచినాడు. పిలుపు అనేకులను స్వస్థపరిచినాడు. అది చూసి సీమోను గారడి అంటున్నాడు కదా, నీది నాకు ఇవ్వుము అంటే దేవుడు ఇచ్చినటువంటిది ఎవరికి వారిదే, కానీ నువ్వు డబ్బు ఇచ్చి కొనుక్కునేది కాదు. ఆత్మ ఆత్మానుసారంగా నడువుడి. ఆత్మానుసారంగా దేవుడు నడిపిస్తూ ఉంటున్నాడు, నిన్ను బలపరుస్తూ ఉంటున్నాడు. అనేకులు ప్రబలుతూ ఉన్నారు క్రైస్తవులు. ఈ దినాల్లో క్రైస్తవులు ప్రబలుతూ ఉన్నారంటే అన్యులకు ఎంతో ఎక్కడో బాధ కలుగుతూ ఉంటున్నది. చంపాలని కూడా ప్రయత్నిస్తూ చంపుతూ మణిపూర్ అంతా కూడా నాశనం పట్టిస్తూ ఉంటున్నారు.
చూడండి, ప్రభువు ఒక్కడు ఉన్నాడు, ఆయన తప్పగా తీర్చే దేవుడై ఉంటున్నాడు. కనుక అందుకు ఆ పట్టణములో మిగుల సంతోషము. ఫిలిప్పు దేవుని రాజ్యము గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్తను బహుగా ప్రకటించుచుండెను. బహుగా ప్రకటించుతూ ఉన్నాడు ఆత్మ ద్వారా. నమ్మినటువంటి స్త్రీలు పురుషులు అనేకులు బాప్తిసం తీసుకున్నారు. ఫిలిప్పు బాప్తిసం తీసుకు బాప్తిసం ఇచ్చినట్లు కూడా మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన కుమార్తెలు కూడా మంచి సువార్తికులుగా కూడా ఉన్నట్లు బైబిల్లో మనం చూస్తూ ఉంటున్నాం. మనసు పూర్తిగా సువార్త సేవ చేసినప్పుడే నీవు శక్తిమంతుడుగా బలవంతుడుగా పొందువు. ఎందుకు? దేవుడు నిన్ను వాడుకొనుచూ ఉంటున్నాడు. దేవుడు నిన్ను బలపరుస్తూ ఉన్నాడు, ఆత్మీయంగా బలపరుస్తూ ఉంటున్నాడు, బలంగా నిన్ను వాడుకొనుచూ ఉంటున్నాడు. కనుక అనేక ప్రజలు నీ యొద్దకు వస్తూ మారు మనసు పొందుచు అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటున్నారు. కనుక ప్రతి విషయంలోనూ దేవుడు ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. సువార్త సేవ దేవుని యొద్ద దగ్గర నుండి పొందిన వారు మాత్రమే ఎక్కడైనా ఇతరులకు సువార్తను అందించగలరు. దేవుని యందు నుంచి పొందుకున్నటువంటి వారు మాత్రము అనేక చోట్ల సువార్తను అందిస్తూ ఉంటారు. భయపడరు, బాధపడరు. దేవునికి ఎంతో ఘనత మహిమ కలుగులాగన సువార్తను అనేక ఆత్మలను రక్షిస్తూ ఉంటారు. ఇదే బలమైనటువంటి దేవుని సువార్త సేవ అయి ఉంటున్నది. కనుక స్త్రీలమైనటువంటి మనము అనేక రీతులుగా అనేక ఆత్మలను సంపాదించే వారిగా ప్రార్థిస్తూ నీ యొక్క బలమైన సువార్తని ఇతరులకు అందిస్తూ దేవుని యందు మనము ఆశీర్వదించబడే వారిమిగా జీవించాలి. అలాంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాము.
మిక్కిలి కనికరము గల మా సర్వశక్తి గల జీవము గల మహాతండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. సమయంలో నీవు ఇచ్చినటువంటి వాక్యము ఎంతో బలమైనదిగా, ఆత్మలను రక్షించినట్లుగా, పిలుపును ఆత్మీయంగా వాడుకోబడి అనేక ఆత్మలను రక్షించినట్లుగా నీ వాక్యమును మాకు ఈ సమయములో ఇచ్చిన విధానాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ, అనేక మంది నీ యొక్క సువార్త సేవలో, నీ యొక్క వాక్యము చదువుటలో, బలపడటలో, ఆత్మీయంగా ఎదుగుటలో ప్రతి ఒక్క బిడ్డను పట్టుకోమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఎక్కడెక్కడో ఎన్నో జరుగుతూ ఉన్నప్పటికీ, ఎన్నో కార్యాలు జరుగుతూ ఉంటున్నప్పటికీ ప్రభువా నువ్వు గుర్తిస్తూ, నువ్వు చూచుచున్న దేవుడివి కనుక చూసి ప్రతి ఒక్క పాపులను పట్టిస్తూ అనేక రీతిగా నా ప్రభువా మానవుల పట్ల నువ్వు చేస్తున్నటువంటి గొప్ప కార్యములు, మనుషులు చేయలేనటువంటి పనులు నీవు అనేకులను దుర్మార్గులను పట్టిస్తూ అనేక రీతిగా ముందుకు కొనసాగిస్తూ మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉంటున్నాం. అనేకులను ఆశీర్వదించండి, అనేక బిడ్డలను ప్రభు నీ ఆత్మతో నింపండి. ప్రతి విషయంలోనూ ప్రతి పనిలోనూ ఆత్మీయంగా బలపరచమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రతి కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు క్రైస్తవులంటే గిట్టనటువంటి అనేక ప్రజలు ఎన్నో రీతులుగా హింసిస్తూ హింసింపబడుతున్నటువంటి వారు, మరణించినటువంటి వారు ఎంతో మందిని లోకంలో చూస్తూనే ఉంటున్నాం. అట్టి వారికి నా ప్రభువా మనుషులు ఇవ్వలేనటువంటి మార్పు నీవు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మేము మానవుల నిమిత్తం మాత్రమే కనుక ప్రతిదీ నీవు మాయంట ఉండి ప్రతి కార్యమును జరిగించమని, రాబో దినముల్లో నువ్వు మాతో ఉండి నడిపించమని మా ప్రభు మా రక్షకుడైన యేసు క్రీస్తు నామపేట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇంకా అనారోగ్యం స్థితిలో ఉన్న వారిని మరి ప్రభువునందు నిద్రించినటువంటి వారిని, వారి కుటుంబాలను శాంతి సమాధానాన్ని దయచేసి వారి కన్నీటిని తుడిచి ఇంకా బాధల్లో, కష్టంలో, నష్టంలో ఉన్న వారిని, అనారోగ్య స్థితిలో ఉన్న వారిని ముట్టండి, స్వస్థతను దయచేయండి. అనేకులను అనేక రీతిగా ప్రభువా వారి వారిని దర్శిస్తూ నా తండ్రి వారికి ఆ కావలసిన అవసరతను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మా ప్రార్థనలు ఆలకిస్తూ అనేక రీతులుగా మీరు మా పట్ల చేస్తున్నటువంటి కార్యాలను బట్టి అద్భుతముగా ప్రతి ఒక్కరూ స్త్రీలు నా ప్రభువా ముందంజ వేస్తూ నీ సువార్తను వింటూ అనేకులు అనేక రీతిగా బలపడు బలపడినట్లు సహాయం చేస్తున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ మరొక దినాన్ని సమయాన్ని మాకు దయచేయమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామం అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. చూసినటువంటి ప్రతి ఒక్క బిడ్డలు సబ్స్క్రైబ్ చేసుకొని ఇతరులకు షేర్ చేసి మరొకసారి మీ అందరి గురించి ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఆమేన్.